హలో పిల్లలు, అందరూ బాగున్నారా? Welcome to Chubby Cheeks Telugu. మరి ఈరోజు మనం వినబోయే కథ పేరు రామయ్య తెలివి. అనగనగా సిరిపురం అనే ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్య దగ్గర రెండు ఆవులు ఉన్నాయి. ఆ రెండు ఆవులతో తనకున్న పొలాన్ని దున్నుతూ పంట పండిస్తూ రామయ్య హాయిగా ఉండేవాడు. తన దగ్గర ఉన్న ఆవులు పొలాన్ని దున్నటమే కాకుండా రామయ్యకి పాలు కూడా ఇచ్చేవి. రామయ్య ఆ పాలని ఉపయోగించి రకరకాల వంటలు చేసుకునేవాడు. మిగిలిన పాలని వేరే గ్రామస్తులకు కూడా పంచేవాడు. అలా రామయ్య తన ఆవులతో హాయిగా ఉండేవాడు. ప్రతిరోజు లాగానే పొలం నుంచి తిరిగొచ్చి పాలు పితికిన తర్వాత కొట్టంలో తన రెండు ఆవుల్ని కట్టేశాడు. రాత్రి అయిపోయింది కాబట్టి రామయ్య గడి వేసుకొని ఇంట్లో పడుకొని పోయాడు. హఠాత్తుగా ఆ గ్రామంలోకి ఆ రోజు రాత్రి ఒక దొంగ దూరాడు. రామయ్య దగ్గర ఉన్న ఒక ఆవుని దొంగలించి తనతో తీసుకువెళ్ళిపోయాడు. మరుసటి రోజు రామయ్య తలుపు తెరిచి కొట్టంలోకి వచ్చి చూస్తే ఒక్క ఆవే కనిపించింది. దాంతో రామయ్యకి చాలా భయం వేసింది. తన ఆవు పోయిందని బాధతో చాలాసేపు ఏడ్చాడు. మిగతా గ్రామస్తులు కూడా రామయ్యని ఓదార్చడానికి చాలా ప్రయత్నించారు. కానీ రామయ్య మాత్రం ఏమీ ఊరుకోలేదు. తన ఆవు పోయిన దుఃఖంతో రామయ్య చాలా కుమిలిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆవు పోయిన దుఃఖంతో చేసేదేమీ లేక మళ్ళీ ఒక కొత్త ఆవుని కొందామని పక్కన ఊరి సంతకు వెళ్ళాడు. అక్కడ రామయ్య తన దొంగలించబడిన ఆవుని వేరే వ్యక్తి సంతలో అమ్మటం కనిపించింది. వెంటనే రామయ్య ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి, ఇది నా ఆవు, నా దగ్గర ఉండేది, నీవు దీన్ని దొంగలించావు కదా అని రామయ్య ఆ వ్యక్తిని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, భలే భలే అంటున్నావు, ఇది నా ఆవు, నేను కష్టపడి వేరే ఒక సంతలో నుంచి తెచ్చుకొని మళ్ళీ ఈ సంతలో అమ్మకానికి పెట్టాను అని ఆ వ్యక్తి రామయ్యతో అన్నాడు. కానీ రామయ్య మాత్రం దానికి అస్సలు ఒప్పుకోలేదు. ఇది నా ఆవే అని వాదించాడు. అక్కడ ఉన్న ప్రజలు వీళ్ళిద్దరి వివాదాన్ని విని వీళ్ళ చుట్టూ గుమ్ముగూడారు. ఇది నా ఆవు అని రామయ్య, కాదు కాదు నా ఆవు అని ఆ దొంగ, ఇలా ఇద్దరూ గొడవ పడ్డారు. చివరికి రామయ్యకు ఒక ఆలోచన తట్టింది. సరే, ఇది నీ ఆవు అంటున్నావు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకి నువ్వు సరిగ్గా సమాధానం చెప్తే ఈ ఆవు నీదే అని ఒప్పుకుంటాను అని రామయ్య ఆ దొంగతో అన్నాడు. దానికి ఆ దొంగ, సరే ఆ ప్రశ్న ఏంటో అడుగు అని ఆ దొంగ రామయ్యతో అన్నాడు. వెంటనే రామయ్య తన మెడలో ఉన్న ఆ తుండుగుడ్డను తీసి ఆవు కళ్ళకు గంతుల్లాగా కట్టాడు. నా ఆవుకు ఒక కన్ను కనిపించదు, నా ఆవు గుడ్డిది. ఇది నీ ఆవు అంటున్నావు కాబట్టి ఈ ఆవుకి ఏ కన్ను కనపడదో చెప్పు, అప్పుడు ఇది నీ ఆవో నా ఆవో తేలిపోతుంది అని రామయ్య ఆ దొంగతో అన్నాడు. దానికి ఏ కన్ను కనబడదో దొంగకు గుర్తు రాలేదు. ఏదో ఒకటి చెప్పకపోతే జనం చేతిలో తన్నులు తప్పవు అనుకున్నాడు. అందుకే వెంటనే కుడి కన్ను అని సమాధానం ఇచ్చాడు. బాగా ఆలోచించి చెప్పు అని అన్నాడు రామయ్య. ఇప్పుడు మళ్ళీ ఎడమ కన్ను అని చెబితే బాగోదని కుడి కన్నే అన్నాడు ఆ దొంగ. ప్రజల్లారా, అంతా విన్నారు కదా, ఈ వ్యక్తి తన ఆవుకి కుడి కన్నే కనిపించదు అని అంటున్నాడు. మరి ఈ ఆవుకి ఏ కన్ను కనిపించదో మనం ఈ గంతులు తీసి చూద్దాం అని అంటూ రామయ్య ఆవుకి కట్టిన గంతుల్ని తీశాడు. గంతులు తీసిన తర్వాత ఆవుకి ఎడమ కన్ను గుడ్డిదని తెలిసింది. ఆ వ్యక్తి ఈ ఆవును దొంగిలించే తీసుకొచ్చాడని ప్రజలందరికీ అర్థమైంది. ఆవు రామయ్యకే చెందుతుందని ప్రజలందరూ నిర్ణయించారు. ఇదంతా చూస్తున్న దొంగకి భయం మొదలైంది. నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నించారు. కానీ జనమందరూ ఆ దొంగని పట్టుకొని కొట్టసాగారు. రామయ్యకు తన ఆవు దొరికినందుకు చాలా సంతోషం వేసింది. అక్కడి నుంచి రామయ్య తన ఆవుతో హాయిగా ఇంటికి తిరిగి వచ్చాడు. కథ ఎలా అనిపించింది? మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక కథలో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టాటా.